హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World channel అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన PRDT free mining సంబంధించిన వైట్ పేపర్ తెలుసుకోబోతున్నామండి. ఈ యొక్క PRDT finance సంబంధించిన వైట్ పేపర్లో ఉన్న సమాచారం ఏమిటి, ఈ కాయిన్స్ సంబంధించిన సప్లై ఏ విధంగా ఉంది, ఇంక దాంతోపాటు లిస్టింగ్ ఎప్పుడు, ప్రైస్ ఎంత ఉండవచ్చు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మనం త్వరలోనే వీటిని లాంచింగ్ పీరియడ్లో పాల్గొనబోతుంది కాబట్టి మనం ఈ యొక్క బేసిక్ ఇన్ఫో అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందండి, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కనుక కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఈ యొక్క వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి ఈ యొక్క వైట్ పేపర్ అనేది మీరు కూడా చూసుకోవచ్చు. మన యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత పైన అయితే వ్యూ వైట్ పేపర్ అనేది ఉంటుంది. ఆ బాక్స్ మీద నొక్కినట్లయితే మీకు కూడా ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నేను వీడియో చూసేసిన తర్వాత మీరు కావాలనుకుంటే ఒకసారి పర్సనల్గా కూడా చూసుకోవచ్చు, మీ యొక్క మొబైల్లో గమనించాలి అది. ఓకేనండి. ముందుగా అయితే మన సిస్టమ్ యొక్క పూర్తి పేరండి PRDT finance అండి. PRDT finance అని చెప్పుకోవచ్చు. The profit sharing governance token from decentralized trading. ఈ యొక్క ట్రేడింగ్ ప్లాట్ఫామ్లో అయితే PRDT అనే టోకెన్ అయితే మేము తీసుకురావడం జరుగుతుంది. మాకు వచ్చే లాభాలను ఖచ్చితంగా ప్రాఫిట్ షేరింగ్ రూపంలోనే మీకైతే ఇస్తాము అనే కాన్సెప్ట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకే మనకి PRDT coins అయితే ఫ్రీగా మనకి డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు, తెలిసిన విషయమే. సో ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు ఒక PRDT coin అయితే సంపాదించుకునే అవకాశం ఉందండి, అది మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఈ టాపిక్లో మనం చూసినట్లయితేనండి 10 టాపిక్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సింపుల్ సింపుల్గా తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితేనండి ఈ యొక్క PRDT system అనేది ఈ విధంగా మనకైతే వర్క్ అయితే అవుతుంది. ఇప్పుడు ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్ అనేది ఏ విధంగా రన్ అవుతుందో మన యొక్క PRDT కూడా సేమ్ అదేవిధంగా మనకైతే రన్ అవుతుంది అని చెబుతున్నారండి. సో అందరూ కూడా ఇది ఒక ట్రేడింగ్ ప్లాట్ఫామ్లో చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనకు బైనాన్స్లో ట్రేడింగ్ చేసుకుంటాం కదా, సేమ్ అదేవిధంగా ఈ యొక్క వెబ్సైట్ నుంచి కూడా క్రిప్టో ట్రేడింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. మనం ఖచ్చితంగా చేయాల్సిన రూల్ ఏం లేదండి, అవకాశం ఉందని చెబుతున్నాను. ఇంకా దాంతోపాటు ఇక్కడ చూసినట్లయితేనండి ఇక్కడ మొత్తం కూడా ప్రీ లాంచింగ్ ఫేజ్లో ఉందండి. ఇదంతా కూడా ప్రీ లాంచింగ్ ఫేజ్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే డైలీ మనకి 0.1 PRDT coin అయితే వస్తుంది. డైలీ మనకి 0.1 కాయిన్ అయితే వస్తుంది PRDTది. అది కూడా మనం ఖచ్చితంగా వ్యాలెట్ని కనెక్షన్ చేసుకుంటేనే వస్తుంది. వ్యాలెట్ని మనం ఖచ్చితంగా కనెక్షన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ట్రస్ట్ వ్యాలెట్, సేమ్ అదనమాట. ఇంకా దాంతోపాటు మనం చూసినట్లయితే డైలీ చికెన్ ఆప్షన్ అయితే ఉంటుందండి. ఆ బాక్స్ ఎప్పుడైతే నొక్కుతామో అప్పుడు మాత్రమే మనకైతే రోజుకు ఒక కాయిన్ పూర్తిగా వస్తుంది. 0.1 కాకుండా అండి పూర్తిగా ఒక కాయిన్ అయితే వస్తుంది. మీరు మైనింగ్ బటన్ నొక్కిన తర్వాత కింద ఉన్న ఆ యొక్క 10x button కూడా ఖచ్చితంగా నొక్కాల్సిందే. అప్పుడైతేనే మీకు అది వస్తుంది. అది మీరు ఆ బటన్ నొక్కితేనే వస్తుందని మనకైతే రిక్వైర్మెంట్ అయితే రాసైతే ఉంది, మీరు గమనించాలి. ఇంకా చూడండి, ఈ యొక్క వాల్యూమ్ బూస్ట్ అనేది అప్ టు మనమైతే 150 వరకు అయితే పెంచడం జరిగింది. సో మనం చూసినట్లయితే ఇక్కడ 30 డేస్ ట్రేడింగ్ వాల్యూమ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ సొంత డబ్బులతో ఎవరైతే ట్రేడింగ్ చేసుకుంటారో సొంత డబ్బులతో వాళ్ళు చేసే ట్రేడింగ్ యొక్క అమౌంట్ మట్టు కూడా మన మైనింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. ఇది ఎవరికంటే సెల్ఫ్ మైనర్ సంగతి. సెల్ఫ్గా మైనింగ్ చేసుకునే వాళ్ళు వాళ్ళకి ఏమన్నా నచ్చిన కాయిన్ కొనుక్కున్నా సరే, ట్రేడింగ్ చేసినా సరే, వాళ్ళు అక్కడ ఒక యాక్టివిటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మైనింగ్ స్పీడ్ అనేది అలా కూడా పెరిగిద్ది. మనం రెఫర్ చేసినా పెరిగిద్ది, సెల్ఫ్గా ట్రేడింగ్ చేసుకున్నా కూడా పెరిగిద్ది. మన నచ్చిన కరెన్సీ బిట్ కాయిన్ కానీ ఎథీరియం కానీ ఇంకేదైనా కానీ. సో గమనించాలి. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే రెఫర్ ప్రోగ్రామ్ మనకైతే ఉందండి. ఇక్కడ 0.1 నుంచి 0.5 వరకు మనకైతే పొందే అవకాశం ఉంటుంది. సో మీరైతే ఎక్కువ మంది ఫ్రెండ్స్ని రెఫర్ చేయడం ద్వారా మీ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది అంత అద్భుతంగా ఖచ్చితంగా ఉంటుందండి. సో గమనించాలి మీరైతే. అయితే ఇక్కడ మొత్తం ఏ విధంగా కేటాయించారంటేనండి, మొత్తం సప్లై మనం చూసినట్లయితే 100% అనుకుందాం. దాంట్లో అయితే 25% of total supply allocated to mining. మైనింగ్కి అయితే మనకైతే పూర్తిగా 25% అయితే ఇచ్చేసారనమాట. ఈ యొక్క కాయిన్స్ మొత్తంలో కూడా 20% అయితే పూర్తిగా మైనింగ్ చేసుకోవడానికి మనకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. మిగతా 75% అనేది సిస్టమ్ దగ్గర అయితే ఉంటుంది. మనందరికీ కూడా కేవలం 25% మాత్రమే కేటాయించడం అయితే జరిగిందని మీరు గమనించాలి. సో ఇక్కడ మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మైనింగ్ చేసుకునే అవకాశం మనకైతే ఇస్తున్నారు. అది కూడా ప్రీ మైనింగ్ పీరియడ్లో మనం ఉన్నాం కాబట్టి. సో అది గమనించాలండి. కాబట్టి వీలైనన్ని కాయిన్స్ మీరు ఇప్పుడే మైనింగ్ అయితే చేసుకోండి. త్వరలో మనకైతే ఇది పేమెంట్ గేట్వే ఆప్షన్ అయితే రాబోతున్నప్పుడు డబ్బులు పెట్టి మైనింగ్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి కొంచెం కష్టం కాబట్టి ఫ్రీ మైనింగ్ అయితే మనం అయితే అందరం కూడా సపోర్ట్ అయితే చేద్దాం. ఇక దాంతోపాటు అండి, ఈ యొక్క టోకెన్ ఎకానమీలో మనం చూసినట్లయితే మొత్తం 100% అనుకుందాం. 100%లో చూసినట్లయితే ఒక 80% కాయిన్స్ మొత్తం మనందరికీ కూడానండి, నా ఒక్కడే కాదు మనందరికీ కూడా 80% అయితే స్టేకింగ్ రివార్డ్ కింద అయితే మనకు వస్తుందంట. మిగతా 20% మనకైతే బైబ్యాక్ సిస్టమ్ అయితే ఉంది. అంటే మన ఇంటర్లింక్ అనేది ఏ విధంగా వాళ్ళైతే బైబ్యాక్ సిస్టమ్ పెట్టి టోకెన్స్ని మేమే కొనుక్కుంటాము సొంత డబ్బులు ఇచ్చి అని చెప్పారు కదండి సిస్టమ్ వాళ్ళైతే, సేమ్ అదే ప్రాసెస్ అయితే వీళ్ళు కూడా ఫాలో అయితే అవుతున్నారండి. ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా మనకైతే ఉంటుంది. ఇంకో చిన్న విషయం అండి, మన కాయిన్ రేటు లాంచింగ్ అవబోతుందండి నవంబర్లో. అప్పుడు లాంచింగ్ చేసిన ప్రైస్ కంటే కొంచెం తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ మంది ఖచ్చితంగా దాన్ని అయితే సెల్ చేస్తారు కాబట్టి అది ఖచ్చితంగా అయ్యే ఛాన్సులు అయితే ఉంటాయండి. సో ఏ ఫ్రీ మైనింగ్ అయినా సరే రేటు తగ్గడం అనేది సహజం. సో అలా జరగకుండా ఉండాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అది వీళ్ళకి తెలుసు కాబట్టి మనం అది మాత్రం గమనిద్దాం. సో మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇక్కడ మొత్తం సప్లై అంతా మీ డౌట్ రావచ్చండి. మొత్తం సప్లై మనం చూసినట్లయితేనండి ఇక్కడ 100 మిలియన్ PRDT అని చెబుతున్నారు. 10 మిలియన్ అంటే చూసినట్లయితేనండి మీకు అర్థమవుతుంది, 10 మిలియన్ వచ్చేసి 1 క్రోర్ అండి. సో ఇక్కడ చూసినట్లయితే 10 కోట్ల టోకెన్స్ మాత్రమే మనకైతే రిజర్వ్ చేశారు. ఇక్కడ 10 కోట్ల కాయిన్స్ మాత్రమే మనకైతే ఉన్నాయి. 10 కోట్ల కాయిన్స్ మాత్రమే ఇక్కడైతే మైనింగ్ అయితే జరుగుతుంది. చాలా చాలా తక్కువ పెట్టి మంచి పని చేశారండి. చాలా తక్కువ కాయిన్సే ఉన్నాయి. PRDT coins వచ్చేసి కేవలం 10 కోట్ల కాయిన్సే ఉన్నాయండి. మన ఇంటర్లింక్ కాయిన్స్ వచ్చేసి మొత్తం ITL వచ్చేసి 100 కోట్లు అండి. సో వీళ్ళైతే జస్ట్ 10 కోట్లే, వాళ్ళకంటే ఒక 90% తగ్గించేశారండి. సో గమనించాలి మీరు. సో ఇక్కడ చూడండి, రిలీజ్కి సంబంధించిన షెడ్యూల్ కూడా మనకైతే ఉందండి. Mining and rewards include pre and post token launching mining అనేది 25% అనేది మనందరికీ వస్తుంది. ఇప్పుడు 25% అయితే మనకే ఖర్చు పెడుతున్నారు. మరొక 25% కాయిన్స్ని డెవలప్మెంట్కి తీస్తారంట. మరొక 20% కాయిన్స్ మార్కెటింగ్కి వాడతారంట. మరొక 15% కాయిన్స్ ఎక్స్చేంజెస్లో లిస్టింగ్ చేయడానికి లిక్విడిటీ పూల్ కావాలి కదండి, దానికి వాడతారంట. ఇంకొక 15%ని ఈ కోర్ టీం ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళకైతే ఇస్తారండి. సో చూసినట్లయితే మనకి కేవలం ఇంకా చెప్పాలంటేనండి 2000, సారీ అండి, 10 కోట్లే కదా ఇక్కడ మొత్తం మనకి ఉంది కదా, 2,50,00,000 కాయిన్స్ మాత్రమే మనకైతే వస్తున్నాయి. 2,50,00,000 కాయిన్స్ మాత్రమే మనకైతే వస్తున్నాయండి. అందరికీ కూడా చాలా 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 తక్కువ అయితే వీళ్ళు పెట్టారు కాబట్టి చాలా మంచి విషయం అండి. 2,50,00,000 కాయిన్స్. సో దయచేసి మీరు వీలైనంత మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అదైతే మీరు గమనించాలి. కాబట్టి ఇది చూసినట్లయితేనండి మనకి ఎటువంటి ఇబ్బంది ఎక్కువ పెట్టకుండా వీలైనంత వేగంగా మనకైతే విత్డ్రా చేసుకోవడానికి మనకైతే ఇస్తున్నట్టుగా ఇక్కడైతే ఉంది. అర్థం అయితే చూడండి, ఇక్కడ టోకెన్ జనరేషన్ ఈవెంట్ అనేది అన్లాక్ అయితే అవుతుందంట. సో మీరు సంపాదించుకున్న మైనింగ్ కాయిన్స్ ఏవైతే ఉంటాయో PRDT coins అనేది ఎక్కువ లేట్ చేయకుండా వీలైనంత వేగంగా మనం అయితే విత్డ్రా చేసుకోవడానికి మనకు అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. అదైతే గమనించాలంటే చాలా మంచి విషయం. చాలా సిస్టంలో మనం అయితే లాకింగ్ పీరియడ్ ఉంటుంది కదా, దీంట్లో లాకింగ్ పీరియడ్ అనేది మ్యాక్సిమం ఉండదని చెబుతున్నారు. వీలైనంత వేగంగా మనకైతే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం మేము మీకు వీలైనంత వేగంగా ఇస్తాం సిస్టమ్ చెబుతుంది, నేను కాదు సిస్టమ్ చెబుతుంది. సో ఆ యొక్క విషయాన్ని గమనించి మీరు వీలైనంత వేగంగా ఎక్కువ మంది రిఫర్ చేసి కాయిన్స్ అనేది సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను. లాకింగ్ పీరియడ్ అనేది మనకి ఎక్కువ కాలం ఉండదండి, చాలా తక్కువ రోజుల్లోనే మనమైతే విత్డ్రా చేసుకోవడానికి అవకాశాన్ని ఇవ్వబోతున్నారు. నవంబర్లో లాంచింగ్ అయిన తర్వాత కొద్ది రోజులకే మనమైతే వీటిని విత్డ్రా పెట్టుకోబోతున్నాం. చాలా మంచి విషయం. ఓకేనండి, ఇక్కడ చూడండి ఈ విధంగా ఫేజ్ 1 ఫేజ్ 2 అని ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ విధంగా ఫేజ్ 3లో చూసినట్లయితే కొన్ని ముఖ్యమైన విషయాలకైతే కేటాయిస్తున్నారండి. ప్రాఫిట్ షేరింగ్ రేషియో అయితే ఉంటుంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ కొన్ని ఎక్స్చేంజెస్లో లిస్టింగ్ అయితే చేసుకోబోతున్నారు. మన కాయిన్ వచ్చేసి డెవలప్మెంట్ కోసం కొన్ని పనులు అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా చాలా చాలా వర్క్ అయితే ఉందని చెప్పుకోవచ్చండి. ఇంకా దాంతోపాటు ఈ యొక్క ఈ విధంగా చూసినట్లయితేనండి చాలా విషయాలు అయితే మనకైతే ఉన్నాయి. కానీ సింపుల్గా నేను మీకేం చెబుతున్నానంటే మీకు అర్థమయ్యే విషయాలు మొత్తం చెబుతున్నానండి. ఇంకా దాంతోపాటు మన వాళ్ళ రోడ్ మ్యాప్ చూసినట్లయితే సింపుల్గా ఉందండి. ఫస్ట్ ప్రీ మైనింగ్ అనేది మనమైతే డాష్ బోర్డ్ అనేది లాంచ్ అయితే కాబోతుంది ప్రీ మైనింగ్ది. సో అది మనకి నెక్స్ట్ మంత్లో జరగవచ్చు. ఆ తర్వాత అండి కొన్ని ఎక్స్చేంజెస్లో లిస్టింగ్ అయితే కాబోతుందంట. ఇంకా తర్వాత డెవలప్ కూడా చేసుకోబోతున్నాం. లిస్టింగ్ అయిన వెంటనే పని అయిపోలేదండి. మన కాయిన్ రేట్ పెరగాలంటే కొన్ని డెవలపింగ్స్ చేయాలి కదా, అవి కూడా మేము ఖచ్చితంగా చేస్తూ ఉంటున్నారండి. సో మంచి విషయమే కాబట్టి ఈ విధంగా వీళ్ళు చెప్పారు కాబట్టి అది ఫాలో అయితే మనకి మంచి ఇన్కమ్ వచ్చే ఛాన్సులు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయండి, మీరు గమనించాలి. కాబట్టి ఈ యొక్క టోకెన్ అనేది మనకి గవర్నమెంట్ సంబంధించిన అప్గ్రేడేషన్లో ఖచ్చితంగా ఉంటుందండి. వీళ్ళు మనకి ఆ యొక్క సమయం వచ్చినప్పుడు లాంచింగ్ జరిగిపోయిన తర్వాత విత్డ్రా పెట్టుకోవడానికి కూడా మనకైతే ఎక్కువ టైం తీసుకోకుండా తక్కువ టైంలోనే అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. చాలా మంచి విషయమే. సో FAQలో చూసినట్లయితే ఫ్రీక్వెంట్గా ఆస్క్డ్ క్వశ్చన్స్ అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ డివిడెండ్స్ ఏ విధంగా ఉంటాయి, ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఏ విధంగా ప్రాఫిట్ అనేది వస్తుంది అని చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయండి. మీరు కూడా కావాలంటే ఒక్కసారి మీరందరూ కూడా వైట్ పేపర్ ఓపెన్ చేసి ప్రతి ప్రశ్నకి సమాధానం తెలుసుకోవడంతో పాటు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన పాయింట్లన్నీ కూడా మీరు కూడా స్వయంగా చూడాలని కోరుకుంటున్నాను. మీకు కుదిరితే దయచేసి చూడండి. చూసినట్లయితేనండి ఇదంతా కూడా ప్రీ మైనింగ్ జరుగుతుంది, ఆ తర్వాత స్టేకింగ్ అయితే ఉంటుంది, తర్వాత ప్రాఫిట్ అయితే అందరం కూడా తీసుకోబోతున్నామండి. సో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే మనకైతే వీళ్ళు ఎక్కువ విషయాల్ని ఇవ్వలేదండి. చాలా సింపుల్గా మనకైతే ఇక్కడ మొత్తం కూడా వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది వైట్ పేపర్లో చూసినట్లయితే. సో మనకి ఎక్కువ కన్ఫ్యూజన్ ఏం లేదండి. మనకి నవంబర్లో ఈ యొక్క కాయిన్ అనేది లిస్టింగ్ అయితే జరగబోతుందని మనకైతే అఫీషియల్ నోటీస్ వచ్చేసింది. సో ఆ తర్వాత మనకి విత్డ్రా ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, మన యొక్క ట్రస్ట్ వాలెట్ కూడా మనం చేసుకున్నాం కదా లింక్ అనేది, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అవన్నీ కూడా మన ఛానల్లో మీకు చెబుతానండి. మీరు చేసిన ఏం లేదు, మన ఛానల్ మీరు రెగ్యులర్గా ఫాలో అయితే సరిపోతుందండి. మీకు అన్ని విషయాలు చెబుతాను. మీ PRDT coins అయితే ఏ విధంగా విత్డ్రా పెట్టుకోవాలనే విషయం కూడా నేను అయితే సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ టైంలో చూసినట్లయితే. ఇంకా దాంతోపాటు ఎవరైతే మైనింగ్ ప్రారంభించలేదో ఈరోజే మన ఛానల్లో వీడియో ఉంటుందండి, అది చూసి అయితే మీరు స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా అదేవిధంగా ట్రస్ట్ వ్యాలెట్ వీడియో కూడా వస్తుందండి, కొంచెం వెయిట్ చేయండి, వచ్చేస్తుంది. కాబట్టి మీకైతే ఈ యొక్క బేసిక్ ఇన్ఫో అయితే వైట్ పేపర్తో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్న. ఖచ్చితంగా thank you.